ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనము ఇప్పుడు ఆగస్టు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఆగస్టు నెలలో ఈ జూలై 26 నుండి శ్రావణ మాసం మొదలయ్యింది. శ్రావణ మాసం జూన్ 26 మొదలయ్యి ఆగస్టు 23 వరకు శ్రావణ మాసం నడుస్తుంది. శ్రావణ మాసం అంటే స్త్రీలందరికీ చాలా మంచి మాసం. చాలా వరలక్ష్మి పూజలు, లక్ష్మీ పూజలు, మంగళగౌరి పూజలు, వాయనాలు, పేరంటాలు చాలా అందంగా, చాలా అట్టహాసంగా జరుపుకుంటారు స్త్రీలందరూ. అందులో కొత్తగా పెళ్ళైన స్త్రీలు ఉంటే వాళ్ళకి శ్రావణ మంగళవారం నోములు చాలా బాగుంటాయి. ఇది భర్త సౌభాగ్యం కోసం శ్రావణ మంగళవారం నోములు స్త్రీలందరూ చేస్తారు. ఈ శ్రావణ మాసం అంటే స్త్రీలకి చాలా సంతోషంగా, చాలా ఆహ్లాదంగా, ఆనందంగా ఉంటుంది. దైవ కార్యాలు, వరలక్ష్మి పూజలతో స్త్రీలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. ఈ నెలలో 26 నుండి శ్రావణ మాసం మొదలు కదా. ఈసారి శ్రావణ మాసం శ్రావణ శుక్రవారంతోనే మొదలైంది. ఐదు శుక్రవారాలు శ్రావణ మాసంలో వచ్చాయి. ఈ 5 శుక్రవారాలు మహాలక్ష్మీదేవిని పూజించి పరమాన్నం మనకు తోచింది నైవేద్యం పెట్టడం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం స్త్రీలందరికీ కలుగుతుంది. ఆగస్టు 8వ తారీఖున వరలక్ష్మి వ్రతము, జూలై 29న శ్రావణ మంగళవారం నోములు స్టార్ట్ అవుతాయన్నమాట. ఆ వరలక్ష్మి వ్రతం 28వ తారీఖున ఉంది. 9వ తారీఖున రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి ఉంటుంది. కృష్ణాష్టమి 16వ తారీఖు ఆగస్టులో వచ్చింది. ఈసారి వినాయక చవితి కూడా ఆగస్టు నెలలోనే వచ్చింది. ఎందుకంటే 23 వరకు శ్రావణ మాసం ఉండి 24వ తారీఖున భాద్రపద మాసం మొదలవుతుంది. 27వ తారీఖున వినాయక చవితి వస్తుంది. అంటే ఈ ఆగస్టు నెలంతా అమ్మవారి మహాలక్ష్మీదేవి పూజలు, గణపతి పూజలతో అందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండి దైవ సన్నిధిలో కాలం గడుపుతారని చెప్పవచ్చు. ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ శ్రావణ మంగళవారం నోములు, శ్రావణ శుక్రవారం నోములు నోచి వరలక్ష్మీ దేవి అనుగ్రహానికి పాత్రలు కాగలరని అనుకుంటున్నాను. తదుపరి కన్యారాశి. కన్యారాశిలో ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఉంటాయి. కన్యారాశికి అధిపతి బుధుడు. కన్యారాశిని లగ్నంగా తీసుకుంటే లగ్నంలో కుజుడు ఉన్నాడు, కుంభంలో రాహు ఉన్నాడు, మీనంలో శని ఉన్నారు. శని వక్రగతిని పొందుతున్నారు. అట్లాగే మిథునంలో శుక్రుడు, గురువు ఉన్నారు. కర్కాటకంలో బుధుడు, రవి ఉన్నారు. సింహంలో కేతు ఉన్నారు. ఈ రవి ఆగస్టు 17వ తారీఖున కర్కాటకం నుంచి సింహంలోనికి వస్తారు. అదేవిధంగా శుక్రుడు 21వ తారీఖున కర్కాటకంలోనికి వస్తారు. ప్రస్తుతం మిథునంలో ఉంది. ప్రస్తుతం కన్యారాశికి 11వ ఇంట్లో రవి సంచారం జరుగుతుంది. కన్యారాశి వారికి ఈ రవి సంచారం వల్ల ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్ వ్యాపారం చేసే వాళ్ళకి చాలా మంచి లాభాలు ఉంటాయి. అకస్మాత్తుగా సమస్యలు వీళ్ళకి వస్తాయన్నమాట. ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నారో వాళ్ళకి ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. విద్యార్థులు వాళ్ళ నాలెడ్జ్ని పెంచుకోవాల్సింది, కొత్త నైపుణ్యాలు, కొత్త కోర్సులు నేర్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అలాగే ఆహార విషయంలో జాగ్రత్త ఉండాలి. ప్రయాణాలు ఎక్కువగా చేయకూడదు. వీళ్ళకి ప్రయాణాలు ఎక్కువ చేసే అవకాశం ఈ మాసంలో కనబడుతుంది. కానీ సాధ్యమైనంత వరకు ప్రయాణాల్ని ఆపుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది వీళ్ళకి. వ్యాపారంలో వీళ్ళకి చాలా అభివృద్ధి అనేటటువంటిది ఉంటుంది. కన్యా అధిపతి బుధుడు, బుధుడు వ్యాపారానికి కారకుడు కనుక ఈ రాశి వారికి వ్యాపారం చేసేటటువంటి ఆలోచనలు ఉంటాయి. వీళ్ళు వ్యాపారం చేసినా కూడా మంచి జరుగుతుంది. అయితే కొంచెం అజాగ్రత్తగా చేసేటటువంటి వ్యాపారాన్ని ఆచితూచి చూసుకుని ముందుగా వ్యాపారం వల్ల ఏముంటాయి అనేటటువంటిది ఆలోచించుకుని వీళ్ళు వ్యాపారాలు మొదలు పెట్టడం చాలా మంచిది. వీళ్ళకి ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. ఈ దేవాలయాల దర్శనం చేయడం ఈ మాసంలో ప్రత్యేకంగా చేస్తారు. ప్రయాణాలు కూడా వీళ్ళకి లాభిస్తాయి. అయితే వీళ్ళకి ఏంటంటే ఉన్నతాధికారులు, ఉద్యోగస్తులకి ఉన్నతాధికారులతో మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి అన్నమాట. ఉన్నత అధికారులకి, వీళ్ళ అధికారులకి వీళ్ళ మీద మంచి నమ్మకం వస్తుంది. వీళ్ళు సమర్థులు అనేటటువంటి ఆలోచన వాళ్ళకు ఉంటుందన్నమాట. అయితే మీకు ఎవరైతే ప్రత్యర్థులు ఉన్నారో వాళ్ళు మీ మీద గెలిచే అవకాశం ఈ మాసంలో వాళ్ళకి కనబడుతుంది కనుక మీరు ప్రత్యర్థులతో వెళ్ళేటప్పుడు, వ్యవహరించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే గెలుపు వాళ్ళ పక్షాన్ని వెళ్ళే అవకాశాలు ఈ నెలలో మీకు కనబడుతున్నాయి.
ఇక ఈ మాసంలో శ్రావణ మాసం అన్ని శుభమాసం, అన్ని శుభాలే జరుగుతాయి. వరలక్ష్మీదేవి మహాలక్ష్మి పూజకు విశిష్టమైన మాసం. అలాగే విష్ణుమూర్తి కూడా విశిష్టమైన మాసం కనుక బుధుడికి విష్ణు పూజ చేయడం చాలా మంచిది. అలాగే గణపతి పూజ కూడా బుధవారం నాడు మంచిది కనుక బుధుడికి లక్ష్మీ పూజ చేయడము, 5 శుక్రవారాలు వచ్చాయి. 5 శుక్రవారాలు శక్తి కొలది లక్ష్మీ పూజ చేయండి. అలాగే గణపతి పూజ కూడా చేయండి. 27వ తారీఖుని వినాయక చవితి అయింది. బుధవారం వినాయకుడి పూజ చేస్తారు. అందువల్ల వినాయకుడి పూజ కూడా చేయండి. విష్ణువుని సందర్శించండి. విష్ణు సహస్రనామం వీలైతే పఠించండి లేదా వినండి. దీనివల్ల ఈ రాశి వారికి ఇంకా చాలా మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంది. బుధగ్రహ అనుగ్రహం కూడా వీరికి కలుగుతుంది.